Hi friends, me sharadha talks.
Hi అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. మా అల్లుడు ఇక్కడ రెస్టారెంట్కి తీసుకెళ్ళిండండి, సబూర్ రెస్టారెంట్ అని. మాకు ఒకటి వీడియో చేసిండు కదా, ప్రాంక్ వీడియో. అయ్యో మా అత్తమ్మ మా మామ వాళ్ళు జర కొంచెం ఫీల్ అయ్యిండ్రు అని చెప్పి వాళ్ళ ఖుషి చేద్దాము అని అనుకున్నాడంట. ఈ రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళిండు. చాలా బాగుందండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మాకు సిట్టింగ్ అక్కడ అరేంజ్ చేసిండ్రు, చాలా బాగుంది. స్పెషల్గా రెస్టారెంట్ అయితే సూపర్ ఉంది. ఈ వీడియో మేము అప్పుడే తీసినాము, కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది. లేట్ మీరు కూడా చూడండి, మొత్తము వీడియో చూసి మీరు కూడా వెళ్ళాలని అనుకున్న వాళ్ళు నాకు కమెంట్లో కమెంట్ పెట్టండి, నేను అడ్రస్ పెడతాను. వీళ్ళు రెస్టారెంట్ వాళ్ళు ఫుడ్ గురించి మాకు చెప్తున్నారు, ఇట్లా ఇట్లా ఉంటుంది అని. వెజిటేరియన్ ఉంది, నాన్ వెజ్ ఉంది. ఇంకా మా అల్లుడైతే వెజ్, మేము అందరం నాన్ వెజ్. అన్ని ఐటమ్స్ ఉన్నాయండి మా దగ్గర అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయితే మేము ఆర్డర్ చేసుకుంటున్నాం, ఏదేది అని మాట్లాడుకుంటున్నాం, డిస్కషను. చికెన్ తందూరి ఇట్లా చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. నాకు అందులో మలై ఫిష్ నచ్చింది. ఫస్ట్ టైం నేను తిన్నాను అది టేస్ట్ చేయడము, నాకు అది నచ్చింది. మళ్ళీ అది మా పాప కూడా చూడండి, బాగుంది బాగుంది సూపర్ ఉంది టేస్ట్ అని చెప్పి చెప్తుంది. ఇంకొకటి బటర్ నాన్ ఉంది. బటర్ నాన్ అయితే స్పెషల్గా ఉంది. బటర్ నాన్ అది కూడా బాగుంది. ఇంకా ఈ వెరైటీ ఫుడ్ అంటే ఇవన్నీ మనము పేర్లు గుర్తుపెట్టలేము, అసలు పెట్టుకోలేము కదా. ఇక మా అల్లుడైతే మొత్తం బుక్లో చూసి ఆర్డర్ చేసిండు ఇవన్నీ ఫుడ్. నాకైతే ఫుడ్ నచ్చింది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే కనుక అడగండి, అడ్రస్ చెప్తాము. అదిగోండి బటర్ నాన్ కూడా వచ్చింది. ఓకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా మాట్లాడుకుంటూ ఏ ఫుడ్ ఏది టేస్ట్ చేయాలో మాకు అర్థం కాలేదు. అన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్ని ఫుడ్ ఆర్డర్ చేసారు వీళ్ళు. ఇంకా ఏది ఏది తినాలి ఏం చేయాలి అనేది మేము ఆలోచించుకుంటూ తింటున్నాం. ఇంకా ఇంతగానమా అది అని చెప్పి నేను అదే అంటున్నా, చాలు నాకైతే చాలు అని చెప్పని నేను పక్కకు పోతున్నా. ఓకేనండి, బాయ్.